Hello friends, welcome back to our channel. గత సంవత్సరంలో ఖలిస్తాన్ వేర్పాటువాద నేత వారిస్ పంజాబ్ they chief Amrit Pal Singh వ్యవహారం భారత్తో పాటు చాలా దేశాల్లో దుమారం రేపిన సంగతి తెలిసిందే. అతనికి మద్దతుగా అమెరికా, బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలోని భారత రాయబార కార్యాలయాలపై ఖలిస్తాన్ మద్దతుదారులు దాడులు చేశారు. ఇది హింసాత్మకంగా మారి హత్యల వరకు వెళ్ళింది. ఈ ఘటనలపై జాతీయ దర్యాప్తు సంస్థ NIA దర్యాప్తు వేగవంతం చేస్తుంది. ఇందులో భాగంగా లండన్లో భారత హైకమిషన్ కార్యాలయంపై జరిగిన దాడిలో ప్రమేయమున్న ఇందర్పాల్ సింగ్ గబ్బాను పంజాబ్లోని భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో NIA అరెస్ట్ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంద్రపాల్ సింగ్ గబ్బాపై ఉపా చట్టంలోని పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. 2023 మార్చి 19, 22 తేదీల్లో లండన్లోని ఇండియా హౌస్ వద్ద రెండు హింసాత్మక నిరసనలు జరిగాయి. మార్చి 19న పెద్ద సంఖ్యలో నిరసనకారులు భారతీయ దౌత్య సిబ్బందిపై దాడి చేసి హై కమిషన్ కార్యాలయాన్ని ధ్వంసం చేసి భారత జాతీయ జెండా పట్ల అవమానకరంగా ప్రవర్తించారు. మార్చి 22న నిరసనకారుల గుంపు భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి బెదిరింపులకు పాల్పడ్డారు. ఇంద్రపాల్ ఇక గత ఏడాది డిసెంబర్ 9న పాకిస్తాన్ నుంచి భారత్లోకి ప్రవేశించినప్పుడు అటారీ సరిహద్దుల్లో అదుపులోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా అతడి మొబైల్ను స్వాధీనం చేసుకుని డేటాను సేకరించారు. ఇది ఫ్రెండ్స్ watch video. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.